Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఇప్పటి వరకు ఎన్నో ఫ్యాంటసీ స్టోరీస్, moral stories చెప్పుకున్నాం. ఆ కథలన్నీ మీ అందరికీ బాగా నచ్చి నన్ను ఎంతగానో సపోర్ట్ చేశారు. అయితే ప్రస్తుతం నేను వింటేజ్ స్టోరీస్ కాకుండా మన దేశంలో పరిచయమే అవసరం లేని ఒక గొప్ప వ్యక్తి అయిన ఏపీజే అబ్దుల్ కలాం గారు రాసిన నా జీవన గమనం అనే బుక్ని మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంతకుముందు వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేసినట్టే ఇక ముందు వీడియోస్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నాను, సపోర్ట్ చేయాలనే కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోని మొదలు పెట్టేద్దాం. ముందుగా కలాం గారి గురించి చెప్పాలంటే ఆయన పూర్తి పేరు అవుల్ పకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం. ఆయన 1931లో అక్టోబర్ 15న తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించారు. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశారు. భారతదేశానికి చెందిన విశిష్టమైన సైంటిస్టుల్లో డాక్టర్ కలాం గారు ఒకరు. దేశ విదేశాల్లో ఉన్న 45 యూనివర్సిటీస్ నుంచి ఆయన గౌరవ డాక్టరేట్స్ పొందారు. మన భారతదేశ ప్రభుత్వం నుండి పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న పురస్కారాలు అందుకున్నారు. 2007లో సెకండ్ కింగ్ చార్లెస్ పతకాన్ని పొందారు. 2008లో వుడ్రో విల్సన్ అవార్డును, హూవర్ అవార్డును అందుకున్నారు. 2009లో ఇంటర్నేషనల్ వోన్ కర్మన్ వింగ్స్ అవార్డుని అందుకున్నారు. 2002లో భారతదేశపు 11వ ప్రెసిడెంట్ అయ్యారు. అలా కలాం గారు సాధించిన ఘనత ఎంతో అపురూపమైనది. రామేశ్వరంలో గడిపిన బాల్యంతో మొదలుపెట్టి దేశ అధ్యక్షుడిగా ఎదగటం వరకు అబ్దుల్ కలాం గారు నడిచిన దారి అసాధారణమైనది. ఆయన తన అనుభవాలను ఎన్నో పుస్తకాలుగా రాసి మనకు అందించారు. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కలాం గారు రాసిన నా జీవన గమనం పుస్తకం గురించి పరిచయ వాక్యాలు ఏమని రాశారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నా బాల్యం నుండి ఇప్పటి వరకు, అంటే 80 సంవత్సరాల వయసు వరకు నేను పొందిన అద్వితీయమైన అనుభవాలను గురించి చెప్పేదే ఈ నా జీవన గమనం. ఇన్ని సంవత్సరాలలోనూ ఇంత విస్తారమైన అనుభవంలోనూ నేను నేర్చుకున్న ముఖ్యమైన పాఠం ఒకటే: జీవితంలోని వివిధ దశల్లోనూ కలలు కంటూ ఉండాలి, వాటిని సాకారం చేసుకోవటానికి శ్రమించాలి. అట్లా చేసినప్పుడు విజయం తథ్యమవుతుంది. నన్ను కలిసిన వాళ్ళందరికీ ఇదే చెబుతూ ఉంటాను. కలలు అంటే మనకి నిద్రలో వచ్చి కరిగిపోయేవి కాదు, అవి మనని నిద్రపోనివ్వకుండా చేయాలి అని. ఒకరోజు నేను తోటలో నడుస్తున్నప్పుడు నాకు ఈ పుస్తకం రాయాలనే ఊహ కలిగింది. ఎప్పట్లాగానే ఆ రోజు కూడా నేను శతవర్ష జీవిని అయిన ఆ పురాతన అర్జున వృక్షం కింద నిలబడి తల ఎత్తి దాని శాఖోపశాఖలకేసి చూస్తున్నాను. అందులో కొత్తగా పక్షులేవైనా గూళ్ళు కట్టాయా, తేనెటీగలేవైనా తుట్టెలు పెట్టాయా అని చూస్తున్నాను. ఈ ఢిల్లీ నగరంలోని ఈ వృక్షాన్ని చూస్తూ ఉంటే మా నాన్నగారు జ్ఞాపకం వచ్చారు. ఆయన కూడా వేకువనే మేల్కొనేవారు. ప్రభాత సమయాన్ని ప్రకృతి సమక్షంలో గడిపేవారు.
తన తోటలోని కొబ్బరి చెట్లను పరిశీలిస్తూ పట్టణంలోని వీధుల్లో నడుస్తూ ఉండేవారు. అలా నేను నా బాల్యాన్ని సంతోషంతో స్మరించుకున్నాను. నా బాల్యాన్ని, అందులో నాతో సంచరించిన వ్యక్తులను తలుచుకున్నాను. నా జీవిత ప్రయాణాన్ని, నేను నడిచి వచ్చిన అసాధారణమైన మార్గాలను గుర్తు తెచ్చుకున్నాను. నేను చూసిన విషయాలను, నేను పాల్గొన్న సంఘటనలను తలుచుకున్నాను. ఈ అనుభవాలన్నీ నాతోనే ఉండిపోవాలా, నా అసంఖ్యాకమైన పాఠకులకు, మర్రివూడలంతగా పాకిపోయిన నా కుటుంబ సభ్యులకు అందించాలా అని ఆలోచించాను. ఇంతకుముందు నేను రాసిన పుస్తకాలలో కన్నా ఈ పుస్తకంలో నా జీవితంలోని చిన్న చిన్న సంఘటనల గురించి, తక్కువ ప్రచారమైన వాటి గురించి రాశాను. మా అమ్మా నాన్నగారులకు సంబంధించిన సంఘటనలు కూడా రాశాను. ఈ మధ్య నా స్నేహితుడు అరుణ్ తివారీతో మాట్లాడుతున్నప్పుడు అతను ఉన్నట్టుండి ఒక అసాధారణమైన ప్రశ్న సంధించాడు. ఇప్పటి వరకు గడిచిన మీ జీవితాన్ని గురించి ఒక్క వాక్యంలో సంక్షిప్తంగా చెప్పగలరా కలాం సాబ్ అని. కొద్ది క్షణాలు ఆలోచించి చివరికి ఇలా అన్నాను. నా జీవితమంతా ఈ కొన్ని మాటల్లో చెప్పగలను. బాల్యంలో నాపై కురిసిన ప్రేమ, పోరాటం, కన్నీళ్లు, తరువాత ఆనంద బాష్పాలు, చివరికి పౌర్ణమి చంద్రుణ్ణి చూసినంత సంతృప్తికరమైన అందమైన జీవితం అని. నేను ఈ పుస్తకంలో చెప్పిన కథలు పాఠకులకి వారి కలలను అర్థం చేయించి వాటిని సాకారం చేసుకునేదాకా నిద్రపోనివ్వకుండా చేస్తాయని ఆశిస్తున్నాను. ఏపీజే అబ్దుల్ కలాం. ఇలా ఆయన తన పరిచయ వాక్యాల్ని ముగించారు. ఈ పుస్తకంలో కలాం గారు రాసిన విషయాలను ఒక్కొక్కటిగా చాప్టర్ వైజ్గా తెలుసుకుందాం. ఫస్ట్ మనం తెలుసుకోబోతున్న చాప్టర్ మా నాన్నగారి ప్రభాత నడక. ప్రభాత నడక అంటే మార్నింగ్ వాక్ అని అర్థం. ఈ చాప్టర్ని కలాం గారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక మొదలు పెట్టేద్దాం. నాకు గుర్తున్నంత వరకు మా నాన్నగారు జైనులబ్దీన్ గారు తెల్లవారుజాము 4 గంటలకే దినచర్య ప్రారంభించేవారు. ఆయన ఇంట్లో అందరికన్నా ముందు నిద్రలేచేవారు. తెల్లవారకముందే ప్రార్థన పూర్తి చేసుకుని తన కొబ్బరి తోటల్లోకి నడుచుకుంటూ వెళ్ళేవారు. మేం రామేశ్వరంలో ఉండేవాళ్ళం. తమిళనాడులోని ఒక దీవిలో ఉండే చిన్న పట్టణం అది. అక్కడి దేవాలయం వల్ల ప్రసిద్ధి పొందిన పట్టణం అది. ఈ ఊరు భారతదేశపు తూర్పు తీరంలో ఉండటం వలన త్వరగా ఉషోదయం అయ్యేది. మా దినచర్య కూడా సూర్యుని నడకని బట్టి, సముద్ర తరంగాలను బట్టి ఉండేది. సముద్ర ఘోష మా జీవితంలో ఒక భాగమైపోయింది. వర్ష ఋతువులో తుఫాన్లు, గాలివానలు మామూలుగా ఉండేవి. మేం మా పూర్వీకులు 19వ శతాబ్దంలో కట్టిన ఇంట్లో ఉండేవాళ్ళం. అది ఇటుకలతోనూ సున్నపు రాయితోనూ కట్టిన ఓ మోస్తరు పెద్ద ఇల్లు. అది పెద్ద విలాసవంతమైన ఇల్లేమీ కాదు, కానీ ప్రేమ నిలయంగా ఉండేది.
మా నాన్నగారు పడవలు నడిపే వ్యాపారం చేసేవారు. అది కాకుండా మా ఇంటికి 4 మైళ్ళ దూరంలో మాకొక కొబ్బరి తోట ఉండేది. ఆ ప్రభాత వేళల్లో ఆయన ఆ కొబ్బరి తోటకే నడిచి వెళ్ళేవారు. ఆయన నడకకు ఒక క్రమం ఉంది. దాన్ని ఎన్నడూ అతిక్రమించేవారు కాదు. ముందుగా మా ఇల్లు ఉన్న మసీదు వీధిలోకి, అక్కడి నుండి పట్టణంలోని సన్నని సందుల గుండా నడిచి కొబ్బరి తోటలకి చేరి వాటి గుండా తన తోటకి చేరేవారు. ఇప్పుడు నేను ఆయన ఆ వీధుల్లో నడవటాన్ని తలుచుకుంటున్నాను. తెల్లవారాక ఆయనకి చాలా పనులుండేవి. మాది చాలా పెద్ద కుటుంబం. అందరి అవసరాలు చూడవలసిన బాధ్యత ఆయనదే. కానీ ఆ నిమిషంలో, ఆ ప్రభాత నడక సమయంలో ఆయన కేవలం సముద్రం చేసే శబ్దాలను మాత్రమే వినేవారు. అక్కడ మూగే కాకులని, ఇతర పక్షుల్ని చూసేవారు. అవి చేసే శబ్దాలను ఆలకించేవారు. నడుస్తూనే ప్రార్థన చేసేవారనుకుంటాను. లేకపోతే ఆ ప్రశాంత వాతావరణంలో తన కుటుంబాన్ని గురించి తలుచుకునేవారేమో. ఈ సుదీర్ఘమైన నడకలో ఆయన ఏమి ఆలోచించేవారో నేనెప్పుడూ అడగలేదు. ఒక చిన్న పిల్లవాడికి తన తండ్రి ఆలోచనల గురించి ఆలోచించడం ఏం తెలుస్తుంది? కానీ నాకు ఒకటి మాత్రం అర్థమయ్యేది. ఈ ప్రభాత నడక ఆయన వ్యక్తిత్వానికి ఒక వన్నె తెచ్చేది. ఆయనలో ఒక ప్రశాంతతను చేకూర్చేది. మా నాన్నగారికి సాధారణ పాఠశాల విద్య అంతగా లేదు. అంతేకాదు, తన జీవితకాలంలో పెద్దగా డబ్బు సంపాదన లేదు. కానీ ఆయన చాలా వివేకవంతుడు, ఔదార్యం కలవాడు. మా వీధికంతటికీ మా మసీదే కేంద్ర బిందువు. చాలామంది తమ అవసరాలకు, సలహా సంప్రదింపులకు మా నాన్నగారినే ఆశ్రయించేవారు. ఆయనకు దైవాంశ ఉన్నదని చాలామంది నమ్మకం. నేను ఆయనతో కలిసి మసీదుకు ప్రార్థనకు వెళ్ళేవాణ్ణి. మసీదులో నమాజు చేసుకుని బయట రోడ్డు మీదకు వచ్చేసరికి చాలామంది గుంపులు గుంపులుగా ఆయనతో మాట్లాడడానికి వేచి ఉండేవాళ్ళు. వాళ్ళ కష్టసుఖాలు చెప్పుకునేవాళ్ళు. ఆయనలో వాళ్ళకేం ప్రత్యేకత కనిపించింది? ఆయన బోధకుడు కాదు, గురువు కాదు. తన మతం చెప్పిన మంచి చెడ్డలను పాటిస్తూ, తను నమ్మిన సత్యాలను ఆచరిస్తూ ఉండే ఒక సాధారణమైన మానవుడు. వాళ్ళకి ఆయనకు ఇచ్చేది మాత్రం ఏముంటుంది? ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఆయన సన్నిధే వారికి ఎంతో ఉపశాంతిని, ఆశను కలిగించేదని. వాళ్ళ కోసం ఆయన ప్రార్థన చేసేవాడు. నిస్సందేహంగా ఆయన ఆధ్యాత్మికుడు. ఆయనకు ఈ ఆధ్యాత్మికత ఆయన చదువులోంచి వచ్చిందనుకుంటాను. ఆయనకు పవిత్ర గ్రంథాల సారం తెలుసు. చిన్న పిల్లలకు కూడా దాన్ని గురించి చెప్పేవారు. నేను ఆయన్ని ఏమైనా ప్రశ్నలు అడిగినప్పుడు చాలా సూటిగా సరళమైన తమిళంలో సమాధానాలు ఇచ్చేవారు. ఒకసారి ఆయన్ని అడిగాను, వీళ్ళంతా మీ దగ్గరకు ఎందుకు వస్తున్నారు, నిజంగా వీళ్ళకి మీరేం చేస్తున్నారు అని. అప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం 5 దశాబ్దాలు గడిచినా ఇంకా నా మనసులో పదిలంగానే ఉంది.
మనుషులకి ఎప్పుడైనా తాము ఒంటరులమని అనిపించినప్పుడు ఎవరిదైనా సాహచర్యం కోసం, సామీప్యం కోసం వెతుక్కుంటారు. వాళ్ళకేదైనా కష్టం వచ్చినప్పుడు సహాయపడే వాళ్ళ కోసం చూస్తారు. అట్లా ప్రతి కోరికకు, ఆవేదనకు ఒక సహాయం తప్పకుండా అందుతుంది. ఒక సహాయకారి దొరుకుతారు అని చెప్పారు. ఆ తరువాత ఆయన నాకు ప్రార్థన గురించి, మనుషులపై దాని ప్రభావాన్ని గురించి చెప్పారు. నేను విజ్ఞాన శాస్త్ర పరిశోధనలో ఉన్నప్పుడు కూడా ఈ మాటలు నా మనసులో మెదులుతూనే ఉండేవి. కష్టాలు వచ్చినప్పుడు వాటి సందర్భాన్ని అర్థం చేసుకోవాలి. కష్టాలు ఎప్పుడూ మనల్ని మనం అర్థం చేసుకోవటానికి దోహదం చేస్తాయి. నాకు సంబంధించిన అనేక పరాజయాలను, అవరోధాలను తట్టుకుని నిలబడటానికి నాకు ఆయన సలహా ఎంతో బలాన్ని ఇచ్చింది. రామేశ్వరంలోని జీవితానికంటే నేను చాలా చాలా దూరం ప్రయాణించాను. నేను ఎప్పుడూ చూడగలనని ఊహించని ప్రదేశాలకు వెళ్ళాను. ఒక ఫైటర్ జెట్లోని కాక్పిట్ నుంచి దేశంలో అత్యంత పెద్ద పదవికి చేరుకున్నాను. ఆయన మాటలే ఎప్పుడు నాకు ఊతమిచ్చేవి. మనల్ని కనిపెట్టి ఉండే ఒక దివ్యశక్తి ఉంది. మన దుఃఖాల నుంచి, పరాజయాల నుంచి, బాధల నుంచి మనల్ని మెల్లిగా పైకి తీసే శక్తి అదే. మనసు తెరిచి దాన్ని లోపలికి ఆహ్వానిస్తే అది మనల్ని నిజమైన గమ్యస్థానానికి చేరుస్తుంది. నిన్ను బంధించి ఉంచుతున్న పరిమితుల నుంచి విముక్తి పొంది ఆ దివ్యశక్తి ఆధీనంలోకి నీ మనసుని పంపించు. అప్పుడే నువ్వు నిజమైన ఆనందాన్ని, శాంతిని ఇచ్చే బాట మీదకు అడుగుపెట్టినట్లు. నాకెప్పుడు దిగులనిపించినా ఆయన ఈ మాటలు చెబుతున్నట్లు ఊహించుకునేవాణ్ణి. ఇప్పుడు నాకు 82 ఏళ్ళు. మా నాన్నగారికి లాగానే నా దినచర్య కూడా ఇప్పటికీ ప్రభాత నడకతోనే మొదలవుతుంది. ప్రతి ఉదయం కొత్త సూర్యుణ్ణి, ఆయన ఉదయించే ముందు ఆకాశంలో కనిపించే మెత్తని కాంతిని, మలయమారుతాన్ని, పక్షుల కిలకిల రావాలను ఆస్వాదిస్తాను. రోజులో ఈ కొంచెం సమయం మనల్ని ప్రకృతిలో ఎలా మమైకం చేస్తుందో అర్థమవుతుంది. ప్రతి ఉదయము ఒక కొత్త ఉదయమే. మా నాన్నగారిలాగా ఒకే ఊరిలో కాకుండా నేను వేరువేరు పట్టణాల్లో, నగరాల్లో ఉండేవాణ్ణి. అయినా ప్రభాత వేళప్పటి ప్రశాంతత, సౌందర్యం ఎక్కడైనా ఒకటే. నేనెక్కడున్నా ఎన్నో పక్షులకు నిలయమై చల్లని గాలులకు తన ఆకులను ఊగిస్తూ ఉండే ఒక పురాతన వృక్షాన్ని కనుక్కునేవాణ్ణి. చల్లని చలి రోజులైనా, వెచ్చని వేసవి రోజులైనా ఈ సమయంలో మన రోజువారీ విధుల్ని మర్చిపోయి ఇలా గడపటం రోజు మొత్తానికి స్వాంతన ఇస్తుంది. ఢిల్లీలో నా ఇంటి ముంగిట ఒక పురాతనమైన అర్జున వృక్షం ఉంది. నేను తోటలో నడిచేటప్పుడు అనుకోకుండానే నా కాళ్ళు ఆ వృక్షం కిందకు వెళ్ళిపోతాయి. ఆ చెట్టు నిండా ఎన్నో తేనెపట్లు, వందలాది పక్షులు ఉంటాయి. ముఖ్యంగా చిలకలు వాలే చెట్టది. ఆ చెట్టు అందం, హుందాతనం నాకు మా నాన్నగారినే గుర్తు తెస్తాయి. దాంతో నేను మౌన సంభాషణ కూడా చేస్తూ ఉంటాను.
నా జీవితం నన్ను నడిపించిన చోటికల్లా నడుస్తూ మా నాన్న జైనులబ్దీన్ గారిని ఎప్పుడూ తలుచుకుంటాను. నా మనోనేత్రం ముందు ఒక సాదాసీదా మనిషి వృద్ధాప్యంలో కూడా తన కొబ్బరి తోటలో నడిచే దృశ్యం కదులుతుంది. ఆయన ఇంటి నుంచి బయలుదేరి ఒక గంట అయి ఉండవచ్చు. అప్పటికి తోటమాలి కూడా నిద్రలేచి పనుల్లో ప్రవేశించి ఉంటాడు. మా నాన్నగారు ఆయన ఒకరినొకరు ప్రేమగా పలకరించుకుంటారు. జైనులబ్దీన్ గారు కాసేపు ఒకచోట విశ్రమిస్తారు. తోటమాలి ఒక కొబ్బరి చెట్టు ఎక్కి కత్తితో కొన్ని బోండాలు తెంపగా అవి నేల మీద పెద్ద చప్పుడు చేస్తూ పడతాయి. అతను గబగబా చెట్టు దిగి వస్తాడు. తరువాత ఆ కాయలన్నింటినీ కలిపి గుత్తిగా కడతాడు. ఆ తరువాత ఇద్దరూ కాసేపు కూర్చుని చెట్లను గురించి మాట్లాడుకుంటారు. తరువాత ఆకాశం వైపు చూసి వర్షాల గురించి, కొబ్బరి చెట్లకొచ్చే తెగుళ్ల గురించి, తోట గురించి మాట్లాడుకుంటారు. చివరికి జైనులబ్దీన్ గారు ఆ కొబ్బరికాయల గుత్తి తీసుకుని ఇంటికి బయలుదేరతారు. ఇరుగు పొరుగులకు కొన్ని కాయలు బహూకరిస్తారు. తక్కినవి మా ఇంట్లో మా అమ్మ చేసే కూరల్లోకి, పచ్చళ్ళలోకి చేరిపోతాయి. ఆమె చేసే మెత్తని మీగడ లాంటి కొబ్బరి పచ్చడిని మా అమ్మ ఆకులో వడ్డిస్తే ఆస్వాదిస్తూ తినడం మర్చిపోలేని అనుభవం. ఆ రుచి నా నాలుక మీద సంవత్సరాలుగా నిలిచిపోయింది. తరువాత దాని రుచి మరింత తీయగా మారింది. మా అమ్మా నాన్నల నిజాయితీతో కూడిన శ్రమ, వారు పంచిన ప్రేమ దాని రుచిని పెంచింది. ఇదండి కలాం గారు రాసిన నా జీవన గమనం అనే పుస్తకంలోని ఫస్ట్ చాప్టర్, మా నాన్నగారి ప్రభాత నడక. ఈరోజు నేను చేసిన వీడియో ఎక్స్పెరిమెంట్ అనే చెప్పాలి. సో ఈరోజు నేను చేసిన వీడియో మీ అందరికీ నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.